ఏంట్రా మామ ఏదో ఆలోచిస్తూ కూర్చున్నావు?
నా లవర్తో మాట్లాడడానికి చాలా ఇబ్బంది అయిందిరా, మొబైల్ కూడా లేదు. ఈ నెల శాలరీ వస్తే కొందాంలే అనుకుంటే కనుక మొత్తం అంతా అప్పులకే సరిపోయిందిరా. ఏం చేయాలో అర్థం కావడం లేదు.
ఎందుకంత బాధపడుతున్నావు? నా దగ్గర ఉంది వాడుకో.
నిజంగానా? మరి నీకు?
నాకు వేరే మొబైల్ ఉంది, ఇది నువ్వు వాడుకో.
Thanks రా మామ.
ఏ ఫ్రెండ్షిప్ రా.
బేబీ ముద్దు పెట్టు. ఏంటి డస్ట్ అంతా ఎట్లా పడింది? ఛా, ఇది ముందే అచ్చుతోడు ఇచ్చిన ఫోన్, చాలా జాగ్రత్త చూసుకోవాలి. అమ్మో ఎంత రుద్దిన పోతురా ఇది. ఓకే. బేబీ చెప్పు. Okay bye.
ఏరా మామ నిలబడితే చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావే.
అవునరా మామ, ఇదంతా నీ వల్లనేరా. నువ్వు మొబైల్ ఇవ్వకపోతే ఇంత సంతోషంగా ఉండేవాడిని కాదురా. అసలు నాకు ఎందుకు ఇచ్చినావు నువ్వు మొబైల్?
ఏం లేదు మామ, లాస్ట్ టైము నేను ఫోన్ మాట్లాడుతుంటే మొబైల్ బాత్రూంలో పడిపోయింది.
అంటే అదేదో వాసన వస్తుంటే చెమట వాసన అనుకొని అని ఇట్లా నాక్కొని రుద్దుకున్నాను రా.
అది చెమట వాసన కాదు మామ, పియ వాసన.
మరి?
బాత్రూంలో పడింటే నాకు వాడబుద్ధి కాక నీకు ఇచ్చేసిన.